కోట్లాది మంది భారతీయులకు కేంద్రం శుభవార్త. passport పొందడం మరింత సులభతరం కానుంది. passport కు దరఖాస్తు చేసుకునే ప్రక్రియలో భాగంగా రాబోయే రోజుల్లో బర్త్ సర్టిఫికేట్ అవసరం లేదు. ఈ మేరకు ఆధార్ లేదా పాన్ కార్డులు ఉంటే చాలు. ఈ మేరకు పార్లమెంట్ సమావేశాల్లో సభ్యులు అడిగిన ప్రశ్నకు కేంద్ర మంత్రి వికే సిన్హా ఈ విషయాన్ని తెలిపారు. passport నిబంధనలు 1980 ప్రకారం అంటే జనవరి 26, 1989 తర్వాత పుట్టిన వాళ్ళు passport కు దరఖాస్తు చేసుకునే సమయంలో బర్త్ సర్టిఫికేట్ ను చూపించాల్సి ఉంటుంది. అయితే తాజాగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో school transfer certificate, matriculation certificate, Aadhaar, PAN card, driving licence, voter ID, LIC policy బాండ్లలో ఏదో ఒకటి జత చేస్తే సరిపోతుందని కేంద్ర మంత్రి వికే సింగ్ పార్లమెంటుకు తెలిపారు. దీనికి సంబంధించి మార్గదర్శకాలను త్వరలో వెల్లడించనుంది కేంద్రం. అలాగే 60 ఏళ్లు పైబడిన వారు, 8 ఏళ్లలోపు చిన్నారులకు passport ఫీజులో 10% రాయితీ ఇవ్వనున్నట్టు తెలిపింది కేంద్రం.